అడ్డడ్డడ్డే బంగారం. ఒరే, ఇంత డబ్బు ఎక్కడిదిరా? కాలభైరవుడు గుడి దగ్గర కాలు లేకుండా నటించావా, లేక చెవిటి మాలయ గుడి దగ్గర చేయి లేకుండా నటించావా?
అడుక్కోవడం మా ఇంట వంట లేదు. మా తాత అయ్యా ముత్తాత చేస్తున్న పని ఇప్పుడు నేను చేస్తున్నా.
ఏదో ఏదో పని చేసావన్నమాట.
కొద్దిగా అక్కడ జరుగు. టంటనా. ఇక చూడు,
ఒరే దుర్మార్గుడా, గుళ్ళో డబ్బా కొట్టుకొచ్చావా?
ఏంట్రా చూపు, శటగోపం కూడా కొట్టుకొచ్చిన.
శటగోపం తీసుకొచ్చావా?
అంతేకాదు గంట కూడా కొట్టుకొచ్చిన.
నువ్వు మామూలుడు కాదురా. ఒరే, నువ్వు చేసిన పనికి వెంకటాద్రి నాయుడు ఆత్మ క్షోభిస్తుందిరా దరిద్రుడా. నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళదు? పింజారి వెదవ, పింజారి వెదవ.
అమ్మా, నిన్ను తీసుకెళ్తే అన్నిట్లో వాటాడుతా కదా నువ్వు. అరే ఈరోజు నీకేం కావాలో నువ్వు కోరుకోరు, అన్ని ఇప్పిస్తా.
అన్నా, చివరిసారిగా చికెన్ తిని 10 నిమిషాలు అయిందన్నా.
చికెన్ ఏంట్రా కర్మ, ఫిష్, ప్రాన్స్, పోర్కు ఏదంటే అది తినిపిస్తారా నీకు?
ఆహా, అలాగే అన్నా.
ముందు ఆ చిల్లర లెక్క పెట్టు.
బ్రిటిష్ కాలం నాటి పులిబొమ్మ ఉన్న పావలారా ఇది. అవునరే, దీంతో ఏం కొనొచ్చు టక్కని చెప్పు, టక్కని చెప్పు, టక్కని చెప్పు. బిల్డప్ ఒకటి. అవునరా, దీన్ని ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు?
పాత శివాలయం నుంచి ఈ డబ్బా కొట్టుకొచ్చిన.
అదన్నమాట. మా అయ్య ఒక మాట చెప్పాడురా, ఎప్పుడైనా పెట్లో ఏముందో చూసి ఆ తర్వాత తాళం పగలగొట్టమని. దించో నోట్లో.
అయితే నీకు చికెన్ పార్టీ క్యాన్సల్ బాయ్. నాకు కుదరదన్నా, నేను కుదరదన్నా, ఇవ్వను ఇవ్వను అంటే ఇవ్వను, నాకు కుదరదు బాయ్, ఇవ్వను.
నా మాట ఇన్నన్నా, అన్న ఇన్నన్నా, అరే ఇప్పించన్నా ప్లీజ్ అన్నా. అరే నీ కాలు మొక్కుతా అన్నా, అన్న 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 ఒప్పుకో అన్నా, ఒప్పుకో ప్లీజే, ఒప్పుకో అన్న, ఒప్పుకో అన్న.
నువ్వు ఎంత చెప్పినా నేను ఇవ్వను, ఇవ్వనన్నా కదా నేను, ఇవ్వనంటున్నా కదా నేను, వద్దు నాతో కాదు, ఇవ్వను.
ఆపండి. ఇందాక నుంచి చూస్తున్నా, ఇతనేమో ప్లీజ్ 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 అంటాడు, నువ్వేమో కుదరదు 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 అంటావు. ఏంటి మీ ప్రాబ్లం
బకరా ఏం లేదు గురుగారు, ఇది ఉంది చూశారు, ఎప్పటిదనుకున్నారు?
చెప్పు. ఎప్పటిది?
200 సంవత్సరాల క్రితం ఉంది.
200 సంవత్సరం క్రితం గంట
ఈ పెట్టెను చూశారు, ఎప్పటిదని అడగండి.
ఉంది. ఎప్పటిది?
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది.
శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిదే. అంటే 500 సంవత్సరం క్రితంది. అబ్బా, ఈ శటకోపం ఎప్పటిది నాయనా?
ఇది ఎప్పటిది అనుకుంటున్నావు? 2000 సంవత్సరాల నాటిది.
2000 సంవత్సరాల క్రితందే. అయితే ఇవన్నీ యాంటిక్స్, చాలా కాస్ట్లీ.
ఒక్కొక్కటి 1,00,000 రూపాయలకి ఇమ్మంటున్నా, నేను కుదరదు అంటున్నా.
ఒక్కొక్క దానికి లక్ష ఇస్తానంటే ఇచ్చేయచ్చుగా.
ఎందుకంటే వీడి ఫేస్ నాకు నచ్చలేదండి.
కన్నింగ్ ఫేస్.
మీ ఫేస్ బాగుందండి.
అవును, అమాయక ఫేస్. ఫేస్ నచ్చిందన్నా బాగానే ఉంది. నా దగ్గర 10,000 ఉన్నాయి.
నీ 10,000 10 లక్షలతో సమానం.
ఆహా,
ఇచ్చి తీసుకెళ్ళిపో మొత్తం.
ఈ మూడింటితో పాటు ఆ చిల్లర నాణాలు కూడా ఇవ్వాలి.
అది కూడా ఇచ్చేస్తా నేను.
నా 10,000 నీ చేతిలో పెట్టా.
ఇదిగో నీ చేతిలో పెట్టా.
Thanks. ఇదిగో బాబులు, ఒక్కసారి ఆలోచించండి.
ఏంటది?
నాకు మస్కా కొట్టి నన్ను మోసం చేసి ఈ మూడు నాకు అంటగట్టానని ఫీల్ అయిపోతున్నారు కదా, ఆనందపడిపోతున్నారు కదా.
అవును.
మీకు విషయం తెలుసా?
ఏంటది?
ఏంటి?
ఈ మాట చెప్తే మీరు గుండాగి చస్తారు. అదేంటంటే బ్రిటిష్ కాలం నాటి కాయిన్స్ ఇచ్చారు, ఒక్కొక్క దానికి 10,000 వస్తాయి. <laughs> మస్కాకి మస్కా. Tata bye bye stereo.
అరే ముందే చెప్పేది ఉండే కదా అమ్మా.
రే నర్సింగ్,
అన్న
అమ్మో, ఇదేంటన్నా రామరెడ్డి లాగా సడన్గా ఎంట్రీ ఇచ్చావు?
గంధపు చెక్కల సంగతి చూడమంటే పాత గంటల ఉండీలు దొంగతనం చేస్తారా? మంచి గంధపు చెక్కకు ఆర్డర్ వచ్చింది, వెంటనే దాని సంగతి చూడండి.
అలాగేనా?
వారములో పని పూర్తి కావాలి, లేకుంటే బ్రతకుండగానే మీ కిడ్నీలు మూత్రపిండాలు పీకమ్మేస్తా, జాగ్రత్త.
కిడ్నీ అన్నా మూత్రపిండం అన్నా ఒకటే అన్నా.
షడా, ముందు చెప్పిన పని చేయండి. అవతల నాకు బోల్డని పనులుండే, వస్తా.
అన్నా, మనం ఒక పెగ్గు వేసేలోపు ఇది 4 పెగ్గులు వేసేసింది.
ఎన్ని పెగ్గులేసినా ఫుల్ బాటల్ లేపేది మనమేరా.
ఏంటి లేపేది? 2 గంటల నుంచి చూస్తున్నా, సరిగ్గా పెగ్గు కొట్టడమే రావడం లేదు. బాటిల్ లేపుతాడంట బాటిల్.
అమ్మని అమ్మ,
ఏంటి ఎత్తేది?
ఏమంటున్నా?
ఇది ముమైత్ ఖాన్కి ఎక్కువ, అభినయశ్రీకి తక్కువ. ఏనా?
అవునరా.
అరే బాబాయిలు,
ఎవరు?
అరే బ్యాడ్ బాబాయిలు బాగున్నారా? మీరు బానే ఉంటారులే. అడవి మీద పడి తిని తెగబలిసిపోతున్నారు.
అను, వీడేందన్నా ఇంగ్లీష్ సినిమాలో గ్లాడియేటర్లా ఉన్నాడు.
అవునరు.
గ్లాడియేటర్ని కాదురా, వండర్ వీరుణ్ణి. ఇక నుండి మిమ్మల్ని ఒక ఆట ఆడిస్తాను. ఇక నుండి ప్రతి క్షణం మిమ్మల్ని వేటాడుతూనే ఉంటాను.
అమ్మా.